హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు మరియు ఇతర పోటీ పరీక్షల కొరకు సైన్స్ అండ్ టెక్నాలజీ సబ్జెక్ట్ నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా 265వ ప్రశ్న చూడండి. ఈ క్రింది వాటిలో చంద్రయాన్ 3ని విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టిన వాహక నౌక ఏది? ఈ క్రింది వాటిలో చంద్రయాన్ 3ని విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టిన వాహక నౌక ఏది అని చెప్పి మనకు అడగటం జరిగినది. Answer LVM3 M4 vehicle. LVM3 M4 vehicle. Next తర్వాత ప్రశ్న, GPS aided geo augmented navigation, GPS aided geo augmented navigation Gagan ప్రాంతీయ ఉపగ్రహ ఆధారిత ఆగ్మెంటేషన్ సిస్టమ్ SBASగా అభివృద్ధి చేయబడినది ఏది? ఆప్షన్స్ చూడండి. ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా, భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ. ఈ రెండు కలిసి చేశాయా లేదా ఒకటే చేసిందా అని చెప్పి మనకు అడగడం జరిగినది. ఆన్సర్ ఈ రెండు కలిసి Airports Authority of India AAI and భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో, ఈ రెండు కలిసి ఈ GPS aided geo augmented navigation మరియు ప్రాంతీయ ఉపగ్రహ ఆధారిత ఆగ్మెంటేషన్ సిస్టమ్ SBAS ఈ రెండింటిని కలిపి ఈ రెండు Airports Authority of India Limited and మరియు ఇస్రో రెండు కలిపి అభివృద్ధి పరచడం జరిగినది. నెక్స్ట్ చూడండి, ఆన్సర్ బోత్ అంటే మనకు ఆప్షన్ 3. నెక్స్ట్ 267వ ప్రశ్న చూడండి. సుస్థిరత అభివృద్ధి కొరకు 2030 ఎజెండాలోని క్రింది లక్ష్యాల్లో ఏది సమగ్రమైన, సమానమైన, నాణ్యమైన విద్య మరియు అందరికీ జీవితకాల అభ్యసన అవకాశాలను ప్రోత్సహిస్తుంది? మనకు sustainability development goals SDG goals ఉన్నాయి కదా. ఎస్డిజి గోల్స్ ఎన్ని? ఈ యొక్క ఎస్డిజి గోల్స్ ఎన్ని అంటే మనకు 17 ఎస్డిజి గోల్స్ కలవు. అందులో ఈ యొక్క ఎస్డిజి గోల్స్లో సుస్థిర అభివృద్ధి కొరకు 2030 ఎజెండాలోని క్రింది లక్ష్యాలు ఏది సమగ్రమైన, సమానమైన, నాణ్యమైన విద్య మరియు అందరికీ జీవితకాల అభ్యసన అవకాశాలను ప్రోత్సహిస్తుంది అనే లక్ష్యం ఎన్నవ లక్ష్యము? ఎన్నవ లక్ష్యం అంటే లక్ష్యం 4.
ఆన్సర్ 4. చూడండి, సమగ్రమైన, సమానమైన, నాణ్యమైన, చూడండి, సమగ్రమైన, సమానమైన మరియు నాణ్యమైన విద్య మరియు అందరికీ జీవితకాల అభ్యసన అవకాశాలను ప్రోత్సహించడం కొరకు ఉద్దేశించబడిన లక్ష్యం ఏది అంటే లక్ష్యం 4. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ఓజోన్ క్షీణతకు బాధ్యత వహిస్తుంది. ఈ క్రింది వాటిలో ఓజోన్ క్షీణతకు బాధ్యత వహించేది ఏది అంటే మనకు క్లోరోఫ్లోరోకార్బన్, సిఎఫ్సిస్ అంటాం. సిఎఫ్సి, క్లోరోఫ్లోరోకార్బన్స్. ఈ సిఎఫ్సి ఎక్కడి నుంచి రిలీజ్ అవుతాయి అంటే ఫ్రియాన్ గ్యాసెస్. మరి ఫ్రియాన్ గ్యాసెస్ ఎక్కడి నుండి అంటే refrigerators and air conditions. So ఈ యొక్క ఓజోన్ పొర క్షీణిస్తే ఏం జరుగుతుందంటే యూవి కిరణాలు నేరుగా భూమిని చేరుతాయి. ఈ ఓజోన్ పొర అట్మాస్ఫియర్లో ఏ లేయర్లో ఉంటుంది అంటే స్ట్రాటోస్ఫియర్లో ఉంటుంది, గమనించండి. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో గ్రీన్ హౌస్ వాయువు ఏది? క్రింది వాటిలో గ్రీన్ హౌస్ వాయువు ఏది అని చెప్పి మనకు options sulphur dioxide, carbon dioxide. So green house వాయువు ఏది అంటే కార్బన్ డైఆక్సైడ్. నెక్స్ట్ 270వ ప్రశ్న, గ్రీన్ హౌస్ ఎఫెక్ట్కి సంబంధించి క్రింది వాటిలో ఏది సరైనది? గ్రీన్ హౌస్ ఎఫెక్ట్కి సంబంధించి క్రింది వాటిలో ఏది సరైనది? చూడండి ఆప్షన్స్, ఇది సహజంగా సంభవించే దృగ్విషయము, ఇది భూమి ఉపరితలము మరియు వాతావరణ వేడికి బాధ్యత వహిస్తుంది, కరెక్టే. ఆప్షన్ 2, నీటి వ్యవస్థలో జీవశైథిల్య పదార్థము అధికంగా పేరుకుపోవడం వల్ల ఇది సంభవిస్తుంది. చూడండి ఆప్షన్ 2 తప్పు, ఆప్షన్ 1 మాత్రమే. ఇది సహజంగా సంభవించే దృగ్విషయము, ఇది భూమి ఉపరితలము మరియు వాతావరణం వేడికి బాధ్యత వహిస్తుంది. సో ఆప్షన్ 1 ఆప్షన్ మాత్రమే కరెక్ట్. నెక్స్ట్ 271వ ప్రశ్న, ఆగస్టు 2023లో చెరుకును చూర్ణం చేసిన తర్వాత మిగిలిన పోయిన చెరుకు పిప్పి నుండి జిలాటాల్ అనే సురక్షితమైన చక్కెర ప్రత్యామ్నాయాన్ని ఉత్పత్తి చేయడానికి అల్ట్రాసౌండ్ అసిస్టెడ్ ఫెర్మెంటేషన్ పద్ధతిని ఏ భారతీయ సంస్థ అభివృద్ధి చేసినది? చూడండి, ఆగస్టు 2023 చెరుకును చూర్ణం చేసిన తర్వాత మిగిలిపోయిన చెరుకు పిప్పి నుండి జిలాటాల్ అనే సురక్షితమైన చక్కెర ప్రత్యామ్నాయాన్ని ఉత్పత్తి చేయడానికి అల్ట్రాసౌండ్ అసిస్టెడ్ ఫర్మెంటేషన్ పద్ధతిని ఏ భారతీయ సంస్థ అభివృద్ధి చేసినది?
ఆప్షన్స్ చూడండి. Kanpur, IIT Kanpur, IIT Guwahati, IIT Delhi, IIT Roorkee. Answer IIT Guwahati. IIT Guwahati వారు ఈ యొక్క చెరుకును చూర్ణం చేసిన తర్వాత మిగిలిపోయే పిప్పి ఏదైతే ఉంటుందో వాటి నుండి జిలాటాలనే సురక్షితమైన చక్కెర ప్రత్యామ్నాయాన్ని ఉత్పత్తి చేయడానికి వీరు అల్ట్రాసౌండ్ అసిస్టెడ్ ఫర్మెంటేషన్ పద్ధతిని అభివృద్ధి చేయడం జరిగినది. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 272వ ప్రశ్న చూడండి. జనవరి 2023లో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ చిన్న విమానాలు మరియు మానవ రహిత విమాన వైమానిక వాహనాలు అనగా డ్రోన్స్ AVGAS 100 LL కొరకు ప్రత్యేక విమాన ఇంధనాన్ని ఎగుమతి చేయడం ప్రారంభించినది. మొదటి సరుకు ఏ దేశానికి ఎగుమతి చేయబడినది? మొట్టమొదటి ఈ యొక్క ఇంధనాన్ని ఏ దేశానికి ఎగుమతి చేయడం జరిగింది? ఆన్సర్ పాపువా న్యూగినియా. ఇది ఒక ఐలాండ్. ఇది ఈ యొక్క పాపువా న్యూగినియా దేశానికి ఎగుమతి చేయడం జరిగినది. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, క్రింది వాక్యాలలో చూడండి, క్రింది వాక్యాలలో పిల్లల వాతావరణ మార్పు ప్రమాద సూచికకు సంబంధించి ఏది సరైనది? క్రింది వాక్యాలలో పిల్లల వాతావరణ మార్పు ప్రమాద సూచికకు సంబంధించి ఏది సరైనది? ఆప్షన్స్ చూడండి. ఇది 2005 ప్రపంచ ఆరోగ్య సంస్థచే ప్రారంభించబడినది. పిల్లలు వాతావరణము మరియు పర్యావరణ షాక్లకు గురి కావడము, అలాగే ఆ షాకులకు అవసరమైన సేవలు, వారి దుర్బలత్వం, యాక్సెస్ ఆధారంగా ఇది దేశాలకు ర్యాంక్ ఇస్తుంది. పిల్లల వాతావరణ మార్పు ప్రమాద సూచికకు సంబంధించి సరైనది ఏదని చెప్పి మనకు అడగడం జరిగినది. చూడండి ఆప్షన్స్. ఆన్సర్ చూసినట్లయితే రెండు మాత్రమే. పిల్లల వాతావరణము మరియు పర్యావరణ షాక్లకు గురి కావడము, అలాగే ఆ షాక్లకు అవసరమైన సేవలకు వారి దుర్బలత్వం, యాక్సెస్ ఆధారంగా దేశాలకు ర్యాంక్ ఇస్తుంది. So answer option 2. Next తర్వాత ప్రశ్న, భారతదేశంలో పర్యావరణ రక్షణ చట్టం ఆమోదించబడిన సంవత్సరం ఏది? పర్యావరణ రక్షణ చట్టం ఆమోదించబడిన సంవత్సరం ఏది అంటే 1986. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, భూమి నుండి వాతావరణం పైభాగం వరకు ఉన్న గాలి కాలంలోని ఓజోన్ మందంను యూనిట్ల పరంగా ఎలా కొలుస్తారు? ఆన్సర్ డాబ్సన్. డాబ్సన్ యూనిట్లలో కొలుస్తారు.
నెక్స్ట్ 276వ ప్రశ్న చూడండి. క్రింది వాటిలో గ్రీన్ హౌస్ వాయువు ఏది? క్రింది వాటిలో గ్రీన్ హౌస్ వాయువు ఏది? Options carbon dioxide, methane. చూడండి, ఆప్షన్ 1 మాత్రమే, 2 మాత్రమే, 1 మరియు 2 రెండు, లేదా 1 కానీ లేదా 2 కానీ. ఇది చూడండి, ఆప్షన్ ఆన్సర్ చూసినట్లయితే బోత్ 1 అండ్ 2. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 278వ ప్రశ్న. క్రింది వాటిలో ఏ దేశంతో కలిసి ఇస్రో అంగారక గ్రహంపై మళ్లీ పరిశోధన చేయాలని ప్లాన్ చేసినది? చూడండి, క్రింది వాటిలో ఏ దేశంతో కలిసి ఇస్రో అంగారక గ్రహంపై మళ్లీ పరిశోధనలు చేయాలని ప్లాన్ చేసినది? Very very important. క్రింది వాటిలో ఏ దేశంతో కలిసి ఇస్రో అంగారక గ్రహంపై మరల పరిశోధనలు చేయాలని ప్లాన్ చేయడం జరిగినది? ఆన్సర్ జపాన్, జపాన్ దేశంతో. నెక్స్ట్ 279వ ప్రశ్న చూడండి. క్రింది ఏ నగరాల్లో అదానీ గ్రీన్ యొక్క అనుబంధ సంస్థ అదానీ హైబ్రిడ్ ఎనర్జీ భారతదేశంలోకి మొట్టమొదటి విండ్ సోలార్ హైబ్రిడ్ పవర్ ప్లాంట్ను ప్రారంభించినది? క్రింది ఏ నగరాల్లో అదానీ గ్రీన్ యొక్క అనుబంధ సంస్థ అయిన అదానీ హైబ్రిడ్ ఎనర్జీ భారతదేశంలో మొట్టమొదటి విండ్ సోలార్ హైబ్రిడ్ పవర్ ప్లాంట్ను ప్రారంభించడం జరిగినది? ఆన్సర్ జైసల్మేర్. నెక్స్ట్ 280వ ప్రశ్న. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మద్రాసులోని పరిశోధకులు దేశీయంగా అభివృద్ధి చేసిన పాలీసెంట్రిక్ ప్రోసైటిక్ మోకాలను ప్రారంభించారు. ఇది మోకాలు పైభాగంలో ఉన్న అంగచ్ఛేదుల జీవనాణ్యతను మెరుగుపరిచే లక్ష్యంతో పనిచేస్తుంది. దానికి పెట్టిన పేరు ఏది? ఆన్సర్ కదం. నెక్స్ట్ 281వ ప్రశ్న. వాతావరణ మార్పుల కొరకు భారత ప్రభుత్వం తీసుకున్న పంచమిత్ర వాగ్దానాలకు సంబంధించి క్రింది వాటిలో సరైనవి ఏవి? వాతావరణ మార్పుల కొరకు భారత ప్రభుత్వం తీసుకున్న పంచమిత్ర వాగ్దానాలకు సంబంధించి క్రింది వాటిలో సరైనవి ఏవి? ఆన్సర్ ఆప్షన్స్ చూద్దాం ఒకసారి. 2030 నాటికి శిలాజేతర ఇంధనాన్ని 250 గిగావాట్లకు పెంచడం. ఆప్షన్ 2, 2030 నాటికి ఇంధన అవసరాల్లో 50% పునరుత్పాదక శక్తిని అందించడం. ఆప్షన్ సి, ఇప్పటి నుండి 2030 వరకు అంచనా వేసిన కార్బన్ ఉద్గారాలను 1 బిలియన్ టన్నుల మేరకు తగ్గించడం. ఆప్షన్ డి, 2030 నాటికి ఆర్థిక వ్యవస్థ యొక్క కార్బన్ తీవ్రత 45% తగ్గింపు. ఆప్షన్ ఈ, 2045 నాటికి నికర ఉద్గారాలను శూన్యం చేసే లక్ష్యాన్ని సాధించడం. చూడండి, ఆన్సర్ చూసినట్లయితే ఆప్షన్ 2 BCD, అనగా 2030 నాటికి ఇంధన అవసరాలు 50% పునరుత్పాదక శక్తి నుండి అందించడం, ఇప్పటి నుండి 2030 వరకు అంచనా వేసిన మొత్తం కార్బన్ ఉద్గారాలను 1 బిలియన్ టన్నుల మేరకు తగ్గించడం, 2030 నాటికి ఆర్థిక వ్యవస్థ యొక్క కార్బన్ తీవ్రత 45% తగ్గింపు చేయడం. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు పథకాలు అనగా అమృత్ ధరోహర్ మరియు మిస్తీలను ప్రారంభించారు. MISHTI, మిస్తి. ఈ క్రింది వాటిలో దేనిని లక్ష్యంగా చేసుకుని వాటిని ప్రారంభించడం జరిగినది? ఆన్సర్, ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు పథకాలను ప్రారంభించడం జరిగినది. ఆ పథకాలు చూసినట్లయితే అమృత్ ధరోహర్ మరియు మిస్తి. ఈ యొక్క పథకాలు దేనికి సంబంధించినవి అంటే దేశంలోని చిత్తడి నేలలు మరియు మడ అడవులను పునరుద్ధరించడం కొరకు ఉద్దేశించబడినవి. చాలా ఇంపార్టెంట్. అమృత్ ధరోహర్ మరియు మిస్తి ఈ రెండు స్కీమ్స్ దేనికి సంబంధించినవి అంటే చిత్తడి నేలలు మరియు మడ అడవులను పునరుద్ధరించడం కొరకు ఉద్దేశించబడింది. నెక్స్ట్ 283వ ప్రశ్న చూడండి. ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ అనగా FAO 5 జాతీయ పార్కులు మరియు అభయ అరణ్యాల కొరకు జీవ వైవిధ్యము మరియు అడవుల సంరక్షణ కొరకు గ్రీన్ అగ్రికల్చర్ ప్రాజెక్ట్ను ప్లాన్ చేయడం జరిగినది. అందులో ఒకటి డెజర్ట్ నేషనల్ పార్క్. ఇది ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ ఏ రాష్ట్రంలో ఉంది అంటే ఆన్సర్ రాజస్థాన్.
నెక్స్ట్ 284వ ప్రశ్న చూడండి. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ మార్గాల్లో పర్యావరణానికి ముప్పు కలిగించే ఆక్రమణ జాతుల గురించి క్రింది వాటిలో ఏది సత్యము? చూడండి, ఒకటి లేదా అంతకంటే ఎక్కువ మార్గాల్లో పర్యావరణానికి ముప్పు కల్పించే ఆక్రమణ జాతుల గురించి క్రింది వాటిలో ఏది సత్యము? ఆప్షన్స్: ఆక్రమణ మొక్కలు ముఖ్యమైన ఔషధ మొక్కలు, పండ్లు మరియు పశుగ్రాస గడ్డిని తగ్గిస్తాయి. వాటిపై ఆధారపడి అనేక స్థానిక సమాజాలు తమ జీవనోపాధిని కొనసాగిస్తాయి. ఆప్షన్ బి, పులులు మనుగడ అనేది శాకాహారుల అధిక సాంద్రతపై ఆధారపడి ఉంటుంది. వీటికి సమృద్ధిగా పోషకాలతో కూడిన మేత గల పెద్ద అరణ్య ప్రాంతాలు అవసరమవుతాయి మరియు అటువంటి ప్రాంతాలు హానికరమైన ఆక్రమణ మొక్కల నుండి రక్షించడం పరిరక్షణ ప్రాధాన్యత. చూడండి, పులుల మనుగడ అనేది శాకాహారుల అధిక సాంద్రతపై ఆధారపడి ఉంటుంది. వీటికి సమృద్ధిగా పోషకాలతో కూడిన మేత గల పెద్ద అరణ్య ప్రాంతాలు అవసరమవుతాయి మరియు అటువంటి ప్రాంతాలను హానికరమైన ఆక్రమణ మొక్కల నుండి రక్షించడం పరిరక్షణ ప్రాధాన్యత. సో ఆన్సర్ ఆప్షన్ 3, రెండు సరైనవే. నెక్స్ట్ 285వ ప్రశ్న, భారత ప్రభుత్వం మిషన్ లైఫ్ ప్రోగ్రాం గురించి క్రింది వాటిలో ఏది సత్యము? భారత ప్రభుత్వం మిషన్ లైఫ్ ప్రోగ్రాం గురించి క్రింది వాటిలో ఏది సత్యము? ఆన్సర్, ఇది పర్యావరణాన్ని పరిరక్షించడానికి మరియు సంరక్షించడానికి వ్యక్తిగత మరియు కమ్యూనిటీ చర్యలను ప్రోత్సహించడానికి భారతదేశం నేతృత్వంలోని అంతర్జాతీయ సామూహిక ఉద్యమము. భారత ప్రభుత్వం మిషన్ లైఫ్ ప్రోగ్రాం గురించి క్రింది వాటిలో ఏది సత్యము? ఇది పర్యావరణాన్ని రక్షించడానికి మరియు సంరక్షించడానికి వ్యక్తిగత మరియు కమ్యూనిటీ చర్యలను ప్రోత్సహించడానికి భారతదేశం నేతృత్వంలోని అంతర్జాతీయ సామూహిక ఉద్యమము. నెక్స్ట్ 286వ ప్రశ్న, భారతదేశపు శుక్రయాన్ 1 మిషన్ గురించి సత్యం ఏమిటి? శుక్రయాన్ మిషన్ 1 గురించి సత్యం ఏమిటంటే మిషన్ డిసెంబర్ 2024లో ప్రారంభించబడే అవకాశం ఉంది. పాస్పేన్ గ్రహం మీద ఉనికి చూడండి, జీవరాశి ఉనికికి అనుకూలమైన మూలకము ఉనికిని శాస్త్రవేత్తలు ప్రకటించిన సందర్భంలో వీనస్ జీవరాశిని అన్వేషించడానికి 2020 సంవత్సరంలో శుక్రయాన్ 1 ఈ ఒక పరికరాన్ని తీసుకువెళ్తుంది. చూడండి, శుక్రయాన్ 1 మిషన్ గురించి మెయిన్ ఉద్దేశం ఏమిటంటే శుక్రయాన్ గ్రహం అనేది భూమిని పోలిన గ్రహం ఇది. అయితే ఉష్ణోగ్రతలు చూసినట్లయితే అనేక రెట్ల ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంది శుక్రయాన్ 1 పై. సో వాటి యొక్క పరిస్థితులను అధ్యయనం చేయడానికి ఉద్దేశించబడినదే ఈ శుక్రయాన్ మిషన్. సో ఇక్కడ మనకు వచ్చేసరికి ఆన్సర్ ఏంటంటే ఈ గ్రహంపై జీవరాశి ఉనికికి అనుకూలమైన మూలకము మరియు ఉనికి అధ్యయనం చేయడానికి ఉద్దేశించబడినదే ఈ Shukrayaan mission. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you to all.